నిన్న మొన్న టిడిపి నాయకులు ప్రెస్ మీట్ పెట్టినారు. దేనివలన సుపరిపాలన అడుగు ముందుకు అని చెప్పే ప్రోగ్రాం పెట్టుకుంటా వెల్దుర్తిలో నీటి సమస్య ఉంది అని చెప్పేసి ప్రముఖంగా ప్రస్తావించినారు. వెల్దుర్తికి అసలు నీటి సోర్సెస్ ఎక్కడ ఎక్కడి నుంచి వస్తాయి? మనకు మెయిన్గా తొగర్చేడు నుంచి రెండు పంపులు, ఊరు వద్ద ఒక సంపు నుంచి, పాత బాయికాడ నుంచి ఒకటి, రామిడి మైన్స్ నుంచి, బ్రహ్మగుండం నుంచి, కృష్ణగిరి నుంచి, చెరుకుపాడు నుంచి ఇన్ని వస్తే వెల్దుర్తికి నీటి వసతి లేకుండా, నీటి కొరత లేకుండా ఉంటుంది. కానీ నిన్న మాట్లాడిన నాయకులు మాట్లాడతారు అవాకులు చెవాకులు, సభ్యత ఎప్పటి నుంచి ఆగిపోయింది, నీళ్ళ కరువు ఎప్పు ఎప్పటి నుంచి మనకు వచ్చింది? ప్రధానంగా అంటే గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ రాగానే మనకు మెయిన్ అసెట్ వచ్చేసి మూడు కోట్ల మూడు కోట్ల మూడున్నర కోట్ల రూపాయలతో కృష్ణగిరిలో నుంచి వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. అది దాన్ని బంద్ చేసినది ఎవరు? చెరుకుపాడు ముద్దాయిలు. చెరుకుపాడు ముద్దాయిలు ఆడ నీళ్ళు ఇచ్చే వాళ్ళ నీళ్ళు ఇచ్చలేకుండా కొట్టడం వల్ల ఆడ నీళ్ళది బంద్ అయిపోయింది. మళ్ళీ ఎవరు బంద్ చేసినట్లా? నీళ్లు రాకుండా కృష్ణగిరి జిల్లా నుంచి నీళ్లు రాకుండా బంద్ చేసేది ఎవరు? టీడీపీ నాయకులు. మళ్ళీ నీళ్ళ సమస్య ఎక్కడ ఎందుకు రాదు? ఈడ లైన్ మెన్లు, వాటర్ మెన్లు, ఎలక్ట్రీషియన్లు అని చెప్పేసి గెలిచిన తర్వాత ఎవరినో తెచ్చి పెట్టినారు. టీడీపీ నాయకులు మాది అధికారం వచ్చిందని చెప్పి పెట్టినారు. వాళ్ళు ఎవరు పని చేయడంలే, పని చేసే వాళ్ళని అడ్డుకుంటున్నారు. మళ్ళీ నీళ్ళు ఎట్టిస్తాలా? నీళ్ళ పనులు జరగలేరు, పైపు పగిలిపోతే పని చేయలేరు, పని చేయరు. ఉచితంగా ఉద్యోగ ఉచితంగా జీతాలు ఇవ్వాలా? జీతాలు ఇస్తలేరు, జీతాలు ఇస్తలేరు అని చెప్పేసి సర్పంచ్ మీద అభియోగాలు. పని చేసానికి జీతాలు ఇస్తారని, పని చేయడానికి జీతాలు ఎందుకు? ముఖ్యంగా సుబ్బరాయుడు మాట్లాడుతున్నాడు, నీళ్ళ కడ్డం పడుతుంది, నీళ్ళ కడ్డం పడుతుంది. బ్యాక్ కూడా సుబ్బరాయుడా మళ్ళీ ఎవరో చేతండి. నీళ్ళని కృష్ణగిరి జిల్లా మనకు నీళ్ళు ఎందుకు వస్తలేవు? గెలిచిన తర్వాత సంవత్సరం లోపల అప్పుడు మేము మండల పరిషత్తుగా లేము, పంచాయతీ బోర్డులో లేము, అప్పటికి ఎలక్షన్లు కూడా జరగలే, పాత బాడీలే ఉన్నాయి. కానీ సంవత్సరం తిరిగే లోపల మూడున్నర కోట్లు పెట్టి నీళ్ళు తెచ్చినాం. మీరు చేయండి అయ్యా, గవర్నమెంట్ వచ్చింది, చంద్రబాబు నాయుడు ఉన్నాడు, అడగండి, నదులు నిధులు తేండి, చేయండి. మేము గవర్నమెంట్ వచ్చినాక చెరుకుపాడు నుంచి పైప్ లైను, గతంలో కృష్ణగిరి కృష్ణమూర్తి గారు తొవిచే నుంచి ఒక పైప్ లైన్ వేసినారు. దానికి అదనంగా మళ్ళీ మేము ఒక పైప్ లైన్ వేసినాం. ఓవర్ హెడ్ ట్యాంకు ఈ పాత ఊరబాయి కా ఊరుబాయి ఊరబాయి కాడ నుంచి పాత ఓ- సంపు కొట్టి కట్టినాము. ఇవన్నీ మేము చేసినాము. మా టీడీపీ అధికారంలోకి వచ్చింది. దాని తర్వాత ఎవరు చేయాలా? పైనుంచి నిధులు తీసుకోవాల్సింది ఎవరు? నీళ్ళు ఇడుసు, నీళ్ళు ఇడుసు, కరెంటు కోత.